So okay hi అండి అందరికీ, నేను మీ డేవిడ్, మీరు చూస్తున్నారు David dry cleaning. So friends, ఈరోజు మన వీడియో వచ్చేసి చూసారు కదా, బట్టల మీద అనేది మనకి డ్రెస్సెస్ కానీ తర్వాత షర్ట్లు కానీ ట్యాగ్స్ అయితే ఉంటాయి. మీరు చాలాసార్లు చూసే ఉంటారు. దీని మీద కొన్ని సింబల్స్ అయితే ఉంటాయి. ఇదైతే మనకి లాండ్రీ షాప్స్ కానీ జనరల్ యూస్ కానీ ఎవరికైనా సరే చాలా ఇంపార్టెంట్ అండి ఇవి. అంటే మనం చూడకుండా కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తాం కదా, దాని గురించి అయితే నేను ఈరోజు కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఈ సింబల్స్ గురించి. చూసారు కదా, ఫస్ట్ మనం ఫోర్ కేటగిరీస్ అయితే తీసుకున్నాం. ఇందులో చాలా ఉంటాయి. ఇందులో మనకి ఇంపార్టెంట్ అయినవి అయితే ఫోర్ కేటగిరీస్ తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ వా వాష్కి సంబంధించింది, తర్వాత bleach and dry, last iron. ఈ నాలుగు సంబంధించిన వాటి గురించి కూడా నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. జాగ్రత్తగా వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. మనకి ఇందులో కూడా మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఒక్కొక్క దాంట్లో ఒక three four points important points అయితే తీసుకున్నాను మీ అందరికీ తెలియడానికి. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీ వీడియో కనుక ఎవరైనా ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా మనం ఎవరికైనా ఇంకా తెలియాలనుకుంటే వాళ్ళకైతే వీడియో గురించి ఇంకా షేర్ చేయండి. ఇంకా త్వరగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ నాలుగు వీటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు. ఫస్ట్ వచ్చేసి మనం వాషింగ్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మనం ఈ సింబల్స్ అనేది వాషింగ్లో ఎన్ని సింబల్స్ ఎంత ఉంటాయో మనకి కొన్ని ఇంపార్టెంట్ సింబల్స్ అయితే మీ ఈరోజు మీ ముందుగా అయితే తీసుకొస్తాను. వాటి గురించి అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ మనం వచ్చేసి చూడండి, వాషింగ్లో వచ్చేసి మీకు ఫైవ్ పాయింట్స్ అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ సరిగ్గా కనపడకపోతే నేను పక్కనే మీకు మెన్షన్ చేసి అయితే చూపిస్తాను, జాగ్రత్త క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మనం వాషింగ్ పాయింట్ వాషింగ్ పాయింట్ తీసుకుందాం. చూడండి, మన ఫస్ట్ పాయింట్ వచ్చేసి బకెట్ విత్ వాటర్ అనమాట. ఈ సింబల్ చూసారా, బకెట్లో వాటర్ అనేది ఉందనుకోండి, ఇది మనం ఏంటంటే హ్యాండ్ వాష్ చేయొచ్చు అనమాట. అంటే ఏ విధమైన ఫ్యాబ్రిక్ అయినా సరే మనకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. మనకి ఫ్యాబ్రిక్ పాడవడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ ఏముండదు. అంటే అది అందుకోసమని అంటే మన ఫ్యాబ్రిక్ సరిపడా అన్నమాట ఈ సింబల్ ఇచ్చారంటే దీనికి అర్థం అంటే ఆ ఫ్యాబ్రిక్కి ఇది సూట్ అయిపోతుంది అనేసి. నెక్స్ట్ వచ్చేసి మనకు బకెట్ విత్ హ్యాండ్ అంటే బకెట్లో కనుక హ్యాండ్ పెట్టిన సింబల్ ఉందనుకోండి, ఇది ఏంటంటే హ్యాండ్ వాష్ మాత్రమే చేయాలన్నమాట. మిషన్లో గటా ఇది చేయకూడదు, ఓన్లీ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మనకి బకెట్ విత్ అంటే బకెట్లో వాటర్ ఉండి ఎక్స్ మార్క్ ఉందనుకోండి, ఇదేంటంటే మనం వాష్ చేయకూడదు అనమాట. అంటే టోటల్గా వాష్ అనేది చేయకూడదు, ఓన్లీ దాన్ని అలాగే వాడాలి. ఇది ఏంటంటే కొన్ని కొన్ని నెట్ ఫ్యాబ్రిక్స్ గట్రా ఉంటాయి కదా, వాటికైతే ఇస్తారు. అవి మనకు వాషింగ్ అనేది పనిచేయదు అండ్ సింగిల్ దాని. ఇదేంటంటే నెక్స్ట్ వచ్చేసి మనకి బకెట్ విత్ వన్ లైన్ అంటే బకెట్ కింద ఒక లైన్ అనేది మార్క్ చేసి ఉందనుకోండి, ఇది మైల్డ్ వాష్ అంటారు దీన్ని. అంటే సున్నితంగా వాష్ చేయాలన్నమాట మనం, ఇంక్లూడింగ్ అంటే కెమికల్స్ హార్డ్ కెమికల్స్ వేయకుండా లైట్ కెమికల్స్ అనేది వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ కింద ఇంకోటి వచ్చేసి మనకి బకెట్ వాటర్ ఉండి కింద టూ లైన్స్ ఉన్నాయనుకోండి, ఇది ఏంటంటే వెరీ మైల్డ్ వాష్ అనమాట. అంటే చాలా సున్నితంగా వాష్ చేయాలా. ఇంట్లో ఏంటంటే షాంపూలో కానీ లేదంటే ఓన్లీ వాటర్ కానీ సర్ఫ్ కానీ అటు అంటే బాగా సున్నితంగా అనేది వాష్ చేయాలి. ఎక్కువైతే షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది దీనికైతేనే. అంతేండి, వాషింగ్లో వచ్చేసి మీకు ఈ ఫైవ్ పాయింట్స్ నేను తీసుకొచ్చాను. నెక్స్ట్ మనం ఇంకో దాని గురించి కూడా చూద్దాము. ఈ వాషింగ్లో మేజర్గా మనకు ఉపయోగపడి ఈ ఫైవ్ పాయింట్స్ ఎక్కువ అయితే వాడి ఉంటాయి. ఇంకా అంతకన్నా ఇంకా ఉంటాయి కానీ పాయింట్స్ మనకి ఈ ఫైవ్ పాయింట్స్ అయితే మేజర్గా ఎక్కువ యూజ్ అయ్యే పాయింట్స్ అయితే ఈ ఫైవ్ పాయింట్స్ ఉంటాయి. అది మాత్రం కొంచెం గుర్తులో పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ బ్లీచ్. మనకి సెకండ్ పాయింట్ వచ్చేసి ఈ బ్లీచ్ ఏంటంటే ఫస్ట్ది మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. అంటే మనకి త్రిభుజాకారం అంటారు కదా, ఆ షే అది ఉంటే మనకి బ్లీచ్కి సంబంధించింది అనమాట. ఫస్ట్ది ఏంటంటే ఎంటీ బాక్స్ ఉందనుకోండి, ఇలాగ త్రిభుజాకారంలో, అంటే ఎనీ బిల్ ఏ బ్లీచ్ అయినా వాడుకోవచ్చు. మనకు ఫ్యాబ్రిక్ అన్నది కరెక్ట్గా సెట్ అయిపోతుంది ఏ బ్లీచ్కైనా సరే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ట్రయాంగిల్ షేప్లోనే ఇంటూ మార్క్ ఉందనుకోండి, అదేంటంటే do not bleach, అంటే మనం బ్లీచ్ అనేది అసలు వాడొద్దు, అది వాడకుండా అయితే మాత్రం చేయాలి. థర్డ్ వచ్చేసి మనకి దీంట్లోనే రెండు అడ్డగీతలు ఉన్నాయనుకోండి, ఇదేంటంటే మనకి ఆక్సిజన్ బ్లీచ్ అనమాట. ఇది దీనికి ఏంటంటే ఓన్లీ ఆక్సిజన్ బ్లీచే వాడాలి. ఆక్సిజన్ బ్లీచ్ అంటే మనకి బ్లీచింగ్ పర్చేజ్ చేసినప్పుడు మనకి దాని మీద అయితే పర్టికులర్గా మెన్షన్ అయితే చేసి ఉంటుంది. ఇదేంటంటే కొరియన్ బ్లీచ్. దీనికి కూడా మనం ఇదేంటంటే బ్లీచ్, కొరియన్ బ్లీచ్ అన్నది మనం బట్టలకి వాడడానికి లేదు. ఈ రెండింటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీరు కామెంట్ అయితే చేయండి. ఈ ఆక్సిజన్ బ్లీచ్ గురించి, కొరియన్ బ్లీచ్ గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేసి పెడతాను. ఎవరికైనా దీని గురించి తెలుసుకోవాలంటే నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో దీని గురించి మీకు కన్ఫామ్గా మీ ముందుకు ఒక వీడియో అయితే తీసుకొస్తాను. సో బ్లీచ్ అయితే ఈ మూడు పాయింట్స్ నేను తీసుకొచ్చాను. ఈ మూడు కొంచెం అన్ని బట్టల మీద ఉంటాయి, మిగతా ఇంకేం ఉండవు. అంటే మనకు ఉపయోగం మేజర్గా ఉపయోగపడేది. నెక్స్ట్ వచ్చేసి మనకి డ్రై అనమాట. మూడో పాయింట్ వచ్చేసి ఈ మూడో పాయింట్ ఏంటంటే సర్కిల్ దాంట్లో విత్ లోపల స్క్వేరు ఉందనుకోండి, అది ఫస్ట్ ఇది మనం చూసుకోవాలి. Circle with square with circle అనమాట, ఇన్సైడ్ లోపల ఉంటే అది ఏంటంటే మనం మిషన్లో డ్రై చేయొచ్చు అనమాట. అంటే మనం ఏ మిషన్లో అయినా తంబల్ డ్రై కానీ మామూలుగా వేరే డ్రై ఏదైనా సరే మనం డ్రై చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత ఇది ఏంటంటే నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి స్క్వేర్ అనమాట. స్క్వేర్ విత్ రౌండ్ సర్కిల్ ఉండి దాంట్లో ఎక్స్ మార్క్ ఉందనుకోండి, దీనికి ఏం చేయాలంటే మనం మిషన్లో డ్రై చేయకూడదు అనమాట. అంటే మనం మిషన్లో అన్నది ఫ్యాబ్రిక్స్ వాష్ చేసుకుంటాం కదా, ఆ తర్వాత అనమాట ఈ సర్కిల్ సర్కిల్ ఉండి స్క్వేర్ ఉండి లోపల సర్కిల్ గాని ఉందంటే మనం ఈ మిషన్లో అయితే వేయకూడదు, లోపల ఇంటూ మార్క్ ఉందంటేని. నెక్స్ట్ వచ్చేసి ఇది మైల్డ్ తంబుల్ డ్రై అనమాట. ఇది ఏంటంటే స్క్వేర్ వచ్చి లోపల సర్కిల్ వచ్చి వన్ డాట్ ఉందనుకోండి, ఇది ఏంటంటే మనకి థర్డ్ పాయింట్ చూ చూపిస్తాను మీకు. ఇదండి మైల్డ్ తంబల్ డ్రై అనమాట. ఇది ఏంటంటే స్క్వేర్ వచ్చి లోపల సర్కిల్ ఉందనుకోండి, తక్కువ వేడి లేదా మెల్లగా డ్రై చేయాలన్నమాట. అంటే కొంచెం సున్నితమైన బట్టలకి ఈ మార్క్ అనేది మనకి ఇస్తారు. ఇందులోనే మనకి డబల్ డాట్స్ ఉన్నాయనుకోండి, ఇంకా కొంచెం సున్నితంగా అనేది మనం చేయాలన్నమాట. ఈ డ్రైకి సంబంధించిన అయితే ఈ మూడు ఉంటాయి మనకి. చూడండి, ఒకవేళ మూడు డాట్లు ఉన్నాయనుకోండి, ఇంకా కొంచెం సున్నితంగా అనేది చేయాలి. సో మనం థర్డ్ పాయింట్కి వెళ్ళిపోదాం. థర్డ్ పాయింట్ ఫోర్త్ పాయింట్ అండి ఇది. ఇది ఏంటంటే మనకి ఐరన్ అనమాట. ఈ ఐరన్ బాక్స్ చాలా వాటి మీద అయితే మీరు చూసే ఉంటారు, ఐరన్ బాక్స్ కన్ఫామ్గా ఉంటుంది. ఇది ఏంటంటే ఐరన్ విత్ వన్ డాట్ అని, అంటే ఐరన్ బాక్స్లో మనకి ఒక డాట్ అనేది ఉందనుకోండి, మనం కొంచెం తక్కువ వేడితో అన్నది ఐరన్ చేయాలన్నమాట. ఇది అంటే లో హీట్, లో హీట్లో మనం ఐరన్ చేసుకోవాలి. అదే మనకి టూ డాట్స్ ఉన్నాయనుకోండి, దాని గురించి కూడా మీకు చెప్తాను. ఇది ఏంటంటే ఐరన్ విత్ త్రీ డాట్స్ ఉన్నాయనుకోండి, అంటే ఐరన్ బాక్స్ ఉండి లోపల త్రీ డాట్స్ ఉంటే మనం ఎంత వే వేడి ఎక్కువ చేసుకున్నా మనకి ఫ్యాబ్రిక్ అనేది మనకి ఏం డ్యామేజ్ అవ్వదన్నమాట. అదే టూ డాట్స్ ఉన్నాయనుకోండి, మీడియం హీట్లో ఐరన్ అనేది చేయాలి. అంటే మీడియం సమానంగా హీట్లో ఐరన్ చేయాలి. ఇది వచ్చేసి మనకి థర్డ్ సింబల్ అనమాట. అంటే ఫోర్ పాయింట్స్ ఉన్నాయి ఇందులో మీకు. అంటే సెకండ్ డాట్స్ ఉన్నాయి కదా, అది నేను రాయలేదు, మీకు నార్మల్గా చెప్పాను. Do not heat iron అనమాట. ఇది వచ్చేసి థర్డ్ పాయింట్. ఇది ఏంటంటే మనకు ఐరన్ బాక్స్ ఉండి ఇంటూ మార్క్ ఉందంటే మనం ఐరన్ అనేది చేయకూడదు. ఎందుకంటే ఐరన్ చేస్తే మనకి ఆ ఫ్యాబ్రిక్కి సెట్ అవ్వదు అనమాట. ఫ్యాబ్రిక్ అనేది పాడవుతుంది, ఏదైనా సరే, షర్ట్ కానీ ప్యాంట్ కానీ డ్రెస్సులు కానీ ఎనీ వన్ ఏ అయినా సరే. ఈ ఐరన్ మీద బాక్స్ ఉండి ఇంటూ మార్క్ ఉంటే మాత్రం మనం అది అయితే మనం దానికి ఐరన్ అయితే చేయకూడదు, ఓన్లీ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఈ త్రీ పాయింట్స్ నేను రాసి చూపించాను. ఒక ఫోర్త్ పాయింట్ ఏంటంటే డబల్ డాట్ ఉంటే మీడియం హీట్, సింగిల్ డాట్ ఉంటే లో హీట్, త్రీ డాట్స్ ఉంటే హై హీట్. ఇవి కూడా లో హీట్ అయితే హై హీట్ అంటే మనం ఆల్మోస్ట్ వన్ ట్వంటీ డిగ్రీస్ వరకు కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మనం ఎవరికైనా తెలుసుకోవాలంటే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching David dry cleaning.